తర్వాత హల్లెలూయా.
చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా?
ఉమ్, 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 ఉమ్. చాలు. ప్రియ తల్లి తండ్రి, రాత్రి జాగ్రత్తగా విను. రక్షించబడే శ్రమను నలిగిపోతుంటే రక్షణ లేని వారు ఎంతమంది ఉన్నారు భూమి మీద? చాలా మంది శ్రమ రాగానే చనిపోతున్నారు తెలుసా? ఇక్కడ అదే రాయబడింది, చావుకు పట్టబడి నువ్వు తప్పించవా అంటున్నాడు. ఏంటిది? చావుకై పట్టబడిన వారు నీవు తప్పించుము. ఈనాడు సమస్య బాధను బట్టి ఎంతమంది మరుగున రకరకాల దానికి బానిస అయిపోయి చని ఎంతమంది చనిపోవట్లేదు భూమి మీద. ప్రభు అంటున్నాడు, అలాంటి వారికి నువ్వు ఒక మాదిరిగా నిలబడగలగాలంట. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తల విషయాలలో కానీ, వ్యక్తిగత సమస్యలు కానీ రకరకాలుగా కొంతమంది వేసుకుని చనిపోతున్నారు, కొంతమంది రకరకాల పురుగుల మందు తాగి చనిపోతున్నారు, కొంతమంది రైలు కింద పడి చనిపోతున్నారు, కొంతమంది రకరకాల ఎంతో మంది నలిగిపోయారు భూలోకంలో. చాలా మంది చావుకు లోనైపోతున్నారు. యేసు రక్తంలో కడగబడిన ప్రియ సహోదరుడ సహోదరి, సార్వత్రిక సంగమం మీరు గమనించగలిగినది ఏమంటే, జాగ్రత్తగా వినండి. నీవే శ్రమ పడుతూ నలిగిపోతే ఇలాంటి వారిని ఎవరు రక్షిస్తారు? నువ్వే శ్రమను చూసి నలిగి ఇలాంటి వారు రక్షించేది ఎవరింగా? ఇలాంటి వారి కొరకు మాదిరిగా మనమే బ్రతకాలి కదా. ఆ దేవుని వారికి పరిచయం చేయాలి కదా. దేవునికి దేవునికి వారిని పరిచయం చేయగలిగితే, వారు కూడా పరలోకపు తండ్రికి ప్రార్థన చేయగలిగితే వారు ఆ సమస్య నుంచి తప్పకుండా బయటపడతారు కదా. ఆ పరిస్థితులను దాటించగలిగే దాటించిన దేవుని నిన్ను వాడుకోవచ్చేమో. చాలా మంది తెలుసా, ఇంటి పక్క వారు మరణానికి బానిస అయిపోయినా, ఇంటి పక్క వారు వేదనకు గురైపోయినా, ఇంటి పక్క వారు పలాని సమస్యతో నలిగిపోతున్నా అనుకుని తెలుసా, ఆ నాకెందుకు అనుకున్నారు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళు ఎవరు దేవుని ఎరగని ప్రజలైతే వారికి తెలియదు సత్యం. మందిరానికి వెళ్తున్న ప్రియ తల్లి తండ్రి, అలాంటి వారికి నువ్వు మాదిరిగా బ్రతకాలి కదా. అలాంటి వారికి మాదిరిగా నీ జీవిత సాక్ష్యాన్ని చూపించగలి కదా. యేసయ్య పొందుకున్న ప్రేమను వారికి నువ్వు పంచాలి కదా. యేసయ్య అనుభూతిని వారి జీవితం నీ జీవితంలో చూపించగలగాలి కదా. అలాంటి వారికి కనుక దేవుని మాటలు నాలుగు మాటలు మంచి మాటలు పరిచయం చేయగలిగితే చావు బతుకున్న వారు నువ్వు తప్పించిన వారిగా ఉండగలుగుతావంట. దేవుని నామానికి స్తోత్రం. వాడు ఏ స్థితిలో పడిపోతున్నా నీ ఒక్క మాట చాలు వాడి బ్రతుకులో ఒక అద్భుతం దేవుడు చేయటానికి. ఆమేన్.
నీదొక్క మాట చాలు పరిస్థితిని మార్చటానికి, నీది ఒక్క మాట చాలు స్థితిగతిని మార్చటానికి. ఎందుకో తెలుసా? నా దేవుని మాట అద్భుత కార్యం చేసేది. ఆమేన్, హల్లెలూయా. నిన్నే దేవుడు వాడుకోవచ్చేమో కదా, వారి కొరకు నిన్ను దేవుడు వాడుకోవచ్చేమో కదా. ప్రియ తల్లి తండ్రి, నిన్ను వాడుకోవాలంటే బైబిల్ చెబుతుంది, అలాంటి వారికి నువ్వు ఒక మంచి సాక్ష్యంగా నిలబడగలుగుతున్నావా? నా యేసు ప్రేమను నీ క్రియల్లో క్రియారూపకంగా నీ ఆత్మీయ జీవితంలో దేవుని ప్రేమ కలిగిన మనసుతో వారికి పంచగలుగుతున్నావా? ఇది ఏది లేదంటే గమనించాలి, నశించిపోతున్న ప్రజల కొరకు నీకు నశించిపోతున్న ప్రజల కొరకు నువ్వు ప్రార్థించే మనసు నీకు లేదేమో. నశించే ప్రజల కొరకు నీ మనస్సును ఇంకా నీ వరకే స్వార్థపూరిత దేవుణ్ణి ఆరాధిస్తున్నావేమో. నా వరకే చాలు అని నీ మనసులో అలా ఆలోచన కలిగి ఉన్నావేమో. రాత్రి ప్రియ తల్లి తండ్రి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు పడేది కొంత శ్రమే, ఆ శ్రమను తప్పుకున్న దేవుడు విడిపిస్తాడేమో. కానీ రక్షించబడిన వారి శ్రమ ఎంత శ్రమో తెలుసా? ఎవరు చెప్పలేక, చెప్పిన అర్థం చేసుకునే మనసు లేక, కొంతమందికి ఎంతసేపున బుర్రకెక్కదు. వాడు మైండ్ సెట్ అంటే ఎక్కడో పెడతాడు, వాడు దృష్టి అంటే ఎక్కడో ఉంచుతాడు. రకరకాల ప్రజలు భూలోకంలో ఉన్నారు. మరి నువ్వే తలబట్టుకొని ఏంది ప్రభు అని ఆలోచిస్తే అలాంటి వారి పరిస్థితి ఏంది? నువ్వేగా మాదిరిగా వారికి బ్రతకగలగాల్సింది, అలాంటి వారికి నువ్వేగా మాదిరిగా దేవుని పరిచయం చేయాల్సింది, అలాంటి వారికి నువ్వే కదా శుభార్త దగ్గర దేవుడు తీసుకెళ్లాల్సింది. నీ బాధ్యత నీ మీద ఉంది కదా. ఇంకా కిందేమంటున్నాడు? నాశనమందు
పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా?
నాశనములో పడుటకు జోగు రకరకాల అలవాట్లకు వేగంగా వెళ్ళిపోయి ప్రజలు ఎక్కువ ఉన్నారు భూమి మీద. కానీ అలాంటి వారి కొరకు ప్రార్థించే భారం నీ మీద కూడా ఉండాలని దేవుడు పెడుతున్నాడు. ఇప్పుడేమో మందిరానికి వెళ్తున్న సర్వత సంఘం మీరు కూడా గమనించాలి ప్రియ తల్లి తండ్రి. మీరే ఈ స్థితిలోనికి జోరుకొని వెళ్ళినప్పుడు ఎలా రక్షిస్తారు ప్రజలని? ఇంకా కొంతమంది తెలుసా, శ్రమ రాగానే కుప్పకూలి కింద పడిపోతున్నారు. పరిస్థితి బాగలేకపోతే మీరు జొరి మీరు జ్వరబడే రీతిలోకి వెళ్ళిపోతున్నారు లోకాశల్లోనికి. వారి ముందు మీ సాక్ష్యం సరిగా లేదు, వారి ముందు మీ బ్రతుకు సరిగా లేదు, వారి ముందే నువ్వు ఈ స్థితిలోకి వెళ్ళిపోతున్నప్పుడు వారికి నియమం దేవుని గురించి చెప్పగలవు? కష్టం కాదంటారా? నూటికి నూరు శాతము కష్టం. ఎందుకు ఈ రాత్రి దేవుడు మనందరిని ప్రేమించి మాటలు వినిపిస్తున్నాడు. ప్రియ తల్లి తండ్రి, ప్రజలకు అవసరం కనుకనే ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. చాలా మంది రకరకాల అనుభవంలోనికి జోరుకునే వారు చాలా మంది ఉన్నారు అనుభవించాలనే పాపాన్ని. వారి కొరకు నువ్వు మాదిరిగా బ్రతకాలి కదా.
వారి కొరకు నీ మాదిరి జీవితాన్ని చూపించగలగాలి కదా. నువ్వే శ్రమ రంగంలో లోకం కొరకు మరలా మరలా ఆశల కొరకు పరిగెత్తి సమస్య వచ్చింది కదని మరలా నువ్వు దేవునికి దూరం అయిపోయి ప్రార్థించేవారు కూడా ప్రార్థన బంద్ చేసి దేవునికి విశ్వాసం ఎతికేవారు కూడా దేవుని సన్నిధి నిలబడక రకరకాలుగా మనం ముందుకు వెళ్ళగలిగితే ఏడా మన ఆత్మీయత ముందుకు సాగలిగేది? వాస్తవానికి నిజదేవుడికి మన జీవిత సంబంధం సరిగా ఉండదనే మాట సత్యం కాదంటారా? సంగమా గమనించండి. అదే పరిశుద్ధ ఆత్మదేవుడు అలాంటి వారికి రక్షించటానికి నీ మనసు సిద్ధంగా ఉండాలంట. దేవుని నామానికి స్తోత్రం. అలాంటి రక్షించటం కొరకు నువ్వు కూడా దేవునికి మనసు ఆశ కలిగి ప్రార్థిస్తున్న వరకు మార్పు కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగేది. ఎంతప్పటికీ నీ సమస్య నీ బాధనే, నీ సమస్య నీ బాధనే నలిగిపోతూ ఉంటే నశించిపోతున్న వారి కొరకు ఏడయని ఆరుబాటు వారికి ఏం చెప్పగలుగుతున్నాను వ్యక్తిగత జీవితంలో? ఈ భారం ఏమీ ప్రజల్లో కనపడట్లేదు వాస్తవానికి. ఈ భారం ఉండలేని ప్రభు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరుడే సహోదరి, అలాంటి భారం కలిగి రక్షించటానికి నీ వంతు నువ్వు ప్రయత్నం చేయాలి కదా. నీ వంతు నువ్వు ఆలోచన చేయాలి కదా. నీ వంతు నువ్వు దేవుని సహాయంతో నువ్వు వెళ్ళినప్పుడు నీ సమస్య సమస్యని కనిపించదు. వారి సమస్య మనం చూసినప్పుడు తెలుసా? ఎందుకనగా నీకు యేసుక్రీస్తు ఎవరో తెలుసు, ఆయన ఏ త్యాగం చేశాడో తెలుసు, నీ కొరకు ఎన్ని విషయాల కొరకు నలగొట్టబడాడో తెలుసు. నిన్ను నీ కొరకు శ్రమపడిన దేవుడు నీ సమస్య విడిపించలేడా? నీకున్న బాధలను దాటించలేడా? నీకున్న పరిస్థితులను దాటించలేడా? వారికి ఎవరో తెలియదండి. రకరకాలుగా పాపంలో మునిగి తేలేవారు, నాశనానికి నరక అన్ని విషయంలో ఇదే కరెక్ట్ అని ఇదే జీవితం అని నాశనానికి పతనమైపోతూ వారి జీవిత బ్రతుకులో రకరకాల పరిస్థితులకు పాపానికి బానిసైపోయి ఆ నాశన మార్గంలో పరిగెత్తి ఎంతోమంది మరణిస్తున్నారు భూలోకంలో. ప్రియ తల్లి తండ్రి, ఈనాడు విశ్వాస యాత్రలో చాలా మంది అలాంటి వరకులు పట్టించుకునే ప్రజలు చాలా తక్కువ ఉన్నారు భూమి మీద అన్నమాట సత్యం. హల్లెలూయా.